మన జగన్ మామయ్య ఉంటాడు మన గుండెల్లో. గ్లాస్ని పాడేస్తే పగులుద్ది, సైకిల్ని తొక్కితే పంచర్ అయిద్ది, కానీ ఫ్యాన్ని మాత్రం ఎవ్వరు ఏం చేయలేరు. వాళ్ళు మన జగన్ మామయ్య కాలు గోరు కూడా సరిపోరు. అందరికీ ధన్యవాదాలు.
చూశారు. కానీ ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా మన జగన్మోహన్ గారు ఏదైతే ఆ రోజు చొరవతో, అతని యొక్క ఆలోచనతో, మీ యొక్క అంటే మహిళలు బాగుంటే అందరూ బాగుంటారని చెప్పి ఒక లక్ష్యంతో ఈరోజు చేసినటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి ముందు ముందు కూడా వచ్చే నెక్స్ట్ కూడా మీ యొక్క ఆశీర్వాదము మన జగన్మోహన్ గారి కొరకు, అలాగే లోకల్ ఎమ్మెల్యే సాయిపేట కూడా తప్పకుండా మీ ఆశీర్వాదం ఉండాలా. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా చాలా మంది వస్తారు మీ ముందుకి. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, ఇంకా 2 నెలలు ఎలక్షన్ ఉంది మనకి. అన్ని పార్టీలు మీ దగ్గరకు వస్తాయి, ప్రతి ఒక్కరు మీ దగ్గరకు వస్తారు ఓటు కావాలని చెప్పి. ఒకసారి ఆలోచన పద్ధతి మీకుంది. ఎందుకంటే మీరు ఆలోచన చేయాలా. ఎందుకంటే గతంలో కూడా మీరు ఓటు వేయించారు, మరి ఆ ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి, మరి ఈ ప్రభుత్వం ఎలా ఉంది, ఒకసారి ఆలోచన చేయండి ఎట్లా కానీ. ఎందుకంటే మేము ఎక్కువ చెప్పే అవసరం లేదు మీకు, ఎందుకంటే అందరూ తెలుసుకున్నారు. గతంలో కూడా 14 నుండి 19 వరకు ఆ రోజు సీఎం గారు మరి ఏ రోజు కూడా ఆశా కార్యక్రమం ఇలా అతను ఏ జీరో వడ్డీ ఇలా, ఏ ఆరోగ్యశ్రీ పెట్టలే, బడ్జెట్ మాత్రం ఇదే. అంతకుముందు 2 లక్షల బడ్జెట్ పెడితే జగన్మోహన్ అదే బడ్జెట్లో అందరికి ఇస్తున్నాడు. కాబట్టి మీరు కూడా ఆలోచన చేయాలా. మరి రాబోయే ఎలక్షన్లో కూడా మీ యొక్క ఆశీర్వాదం తప్పకుండా ఉంటుందని చెప్పి మేము కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహ గారికి, అలాగే కౌన్సిల్ సహోదరులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారు మహాప్రస్థానంలో పాదయాత్ర చేస్తూ ఆ రోజున మన అక్కా చెల్లెమ్మలకు ఏదైతే ప్రామిస్ చేశారో ఈ రోజున మనకు చెప్పింది చేయింది కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా వారు గతంలో మన ప్రభుత్వం వచ్చాక వారు అక్కా చెల్లెమ్మలకు ఉన్నటువంటి ఈ ఆసరా పథకంలో అప్పులన్నీ కూడా నేను 4 విడతలు కట్టాలని చెప్పడం జరిగింది. ఆ రోజుల్లో గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ టైంలో 2014 ఎలక్షన్లకు ముందు నేను కట్టాను మీ డబ్బులు మీ వడ్డీతో సహా అని చెప్పి 2019 వరకు వారు ప్రభుత్వంలో కూడా వారు ఎక్కడ కూడా మీ యొక్క పొదుపు సంఘాల డబ్బులు కట్టడం జరగలేదు. అదే ఆ రోజు జగనన్న గారు మీ బాధ చూస్తూ ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఈరోజు 25,000 కోట్ల రూపాయలు ఈరోజు మీకు పంచడం జరిగింది. అంటే ఆర్థికంగా ఈ ఆంధ్ర రాష్ట్రము ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా 2 సంవత్సరాలు ఏ విధమైనటువంటి మనీ ప్రొడక్షన్ లేకుండా కూడా ఈరోజు సంక్షేమ పథకాలకి 2,53,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా అవినీతి లేకుండా అక్కడ నొక్కితే అక్క చెల్లెమ్మల బటన్లో వాళ్ళ అకౌంట్లో పడడం జరుగుతూ ఉంది. అంటే ఇవన్నీ మీరు ఒకసారి మరి ఆలోచించండి. ఈ రోజున వారు రాష్ట్రంలో మహిళా సాధికారత సాధించాలనే ఉద్దేశంతో ప్రతి పనిలో కూడా అంటే నామినేట్ పదవులు అయితేనేమి, ఈరోజు మనకు లోకల్ బాడీ ఎలక్షన్లు అయితేనేమి, ఈరోజు 50% అక్క చెల్లెమ్మలకు ఇవ్వడం జరిగింది. మన కళ్ళెదుట జరుగుతూ ఉంది. ప్రతి అక్క చెల్లెమ్మ కూడా సుఖ సంతోషంతో ఉండాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. రేపు జరగబోయేటటువంటి కురుక్షేత్రంలో మీరందరూ కూడా జగనన్న వైపు ఉండి ఆ యుద్ధంలో మన ఓటు ద్వారా సాయిని గెలిపిస్తూ అక్కడ జగనన్న గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you very much sir.
ఈరోజు నాలుగో విడత ఆసరా కింద చెప్పిన మాట ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు పొదుపు సంఘాలలోని 4 గంటల్లో మీ అప్పులన్నీ తీరుస్తా అని చెప్పిన ప్రకారంగానే ఈరోజు అయిపోతా ఉంది. ఎందుకంటే ఈ మీటింగ్ పెట్టి మీ ఇన్ఫర్మేషన్ ఇస్తేనే మీ అకౌంట్కి డబ్బులు పడతాయని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా ఏదున్నా ఈరోజు కార్యక్రమం అయిపోతుంది కాబట్టి మీ అకౌంట్లో కూడా దాదాపుగా మండలానికి సంబంధించింది, రూరల్ సంబంధించిన విషయానికి వస్తే ఈ 4 గంటల్లోనే దాదాపుగా 57 కోట్లు మీకు అందించడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత నవరత్నాల కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ ఇచ్చిన మాట ప్రకారంగా 99% పూర్తి స్థాయిలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం జరిగిందని చెప్పేసి మనందరూ తెలుసు. ఏదన్నా ప్రతి పేదవాడికి సహకారం అందాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల కార్యక్రమం తీసుకొచ్చారని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతా ఉంది. మీ అందరూ కూడా బాగా తెలుసు. అంటే నేను చెప్తేనే తెలుస్తానని కాదు, కానీ ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా మీ అందరికి బాగా తెలుసు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏ ముఖ్యమంత్రి కూడా, అంటే రాజశేఖర రెడ్డి తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా మీకు సహకరించలే పరిస్థితి లేదు. ఎందుకంటే రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజుల్లో దాదాపుగా గ్రూపులన్నీ 2002లో కానీ 2003లో కానీ గ్రూపులన్నీ నిర్వీర్యమైపోయినాయి. రూరల్లో కూడా, అర్బన్లో కూడా ఏదున్నా కూడా మనం వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత, రాజశేఖర ముఖ్యమంత్రి అయిన తర్వాత మెల్లగా గ్రూపులు తయారయ్యాయి. ఈరోజు రూరల్ అయితే, అర్బన్లో అయితే 3200 గ్రూపులు ఉన్నాయి. రూరల్ అయితే దాదాపుగా ఎన్నమ్మా 1145 గ్రూపులు ఉన్నాయి. ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ద్వారా మీకు సహకారం ఇస్తూ ముందుకు పోతున్న పరిస్థితులు ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉన్నాను. గతంలో ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు సంఘాలని. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎలక్షన్ వచ్చినప్పుడు ఏం చేశాడో మీ అందరికీ తెలుసు. ఏదున్నా కూడా ఆయన అవసరానికి పసుపు కుంకుమ వేసి ఓట్లు వేయించుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేశాడు. 2014 అదే చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? మీ అందరికి కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన పరిస్థితి కూడా గతంలో మీ అందరికీ తెలుసు. మీ అందరికి రుణమాఫీ చేస్తున్నాడు పొదుపు సంఘాలకి, రైతు రుణమాఫీ చేస్తున్నాడు. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా లాస్ట్ ఎలక్షన్ వచ్చిన రోజు పసుపు కుంకుమ అనేది మీ అకౌంట్లో వేసి, అది మీ డబ్బులు మీకే వేసాడు. మీకు వచ్చే డబ్బులు మీ డబ్బులే మీకు వేసి ఆ రోజు ఓట్లు వేసుకోవాలని చేసే ప్రయత్నం చేశాడు 2019లో. అయినా ప్రజలు నమ్మలేదు చంద్రబాబు నాయుడిని. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ప్రభావం చూస్తాం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని నమ్మకంతోనే, ఎందుకంటే రాజశేఖర రెడ్డి కొడుకుగా మీకు నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అందిస్తున్నాడు కాబట్టి సంతోషంగా మీరంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పేసి కూడా మీ అందరూ చెప్తా ఉన్నాను. ఈ విషయమే.